జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకల్లో ఎక్కడో చోట ఫ్లెక్సీ కట్టారట. రఫా రఫా అని చెప్పి, రఫా రఫా అని చెప్పి అందులో రాశారట. దీని మీద హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత గారు సీరియస్ అయ్యారు. రఫా రఫా ఏంటి, చిన్నపిల్లలతో కూడా రఫా రఫా అని పెట్టిపిస్తూ ఉన్నారు. నేర ప్రవృత్తి రాజకీయాలను వైసీపీ ప్రోత్సహిస్తూ ఉంది. ప్రజలు బుద్ధి చెప్పినా వీళ్ళకి ఇంకా బుద్ధి రాలేదు. చిన్నపిల్లలతో కూడా రఫా రఫా అని కొన్ని దగ్గరలో అవి పట్టుకొని ఫ్లెక్స్లో అవేవో పట్టుకొని ఇస్తూ ఉన్నారు. చిన్నపిల్లలని కానీ రాజకీయాలకు వాడుకుంటున్నారా అని చెప్పి అనిత గారు చాలా సీరియస్ అవుతూ ఉన్నారు. సరే, మంచిదే, చిన్నపిల్లల్ని రాజకీయపరమైన కార్యకలాపాలను లేకుంటే చిన్నపిల్లలతో కొన్ని మాటలు మాట్లాడించడాన్ని ఖండించడంలో తప్పేం లేదు. సరే, అనిత మేడం హోంశాఖ మంత్రి ప్లస్ రాజకీయాల్లో ఉన్నారు కాబట్టి అదే చిన్నపిల్లలు పెద్ద పెద్ద మనుషులున్న వేదిక ఎక్కి జగన్ మీ నాన్నకు మాంసపు ముద్ద అయినా దొరికింది, నీకు ఆ మాంసపు ముద్ద కూడా దొరకదు అని చెప్పి చిన్న బుడ్డ పిల్లలు మాట్లాడిన ఆ మాటలను కూడా కన్వీనియంట్గానే మర్చిపోదాం. ఎందుకంటే రాజకీయ నాయకులు కాబట్టి మనకు అనుకూలంగా ఉన్నది మాత్రమే తీసుకోవాలి, లేనిది పక్కన పెట్టేయాలనే సిద్ధాంతం ప్రకారం దీన్ని కూడా పరిగణలో తీసుకొని పక్కన పెడదాం. ఎవరో రఫా రఫా అని ఫ్లెక్సీలు పెడితేనే హోంశాఖ మంత్రి గారికి ఫుల్ కోపం వచ్చి మేము అనుకుంటే మీరు రోడ్ల మీద కూడా తిరగలేరు అని కూడా అన్నారు. తాజాగా మేము కక్ష సాధించాలని చెప్పి మేము కనుక అనుకుంటే వైసీపీ వాళ్ళు రోడ్ల మీద కూడా తిరగలేరు అని ఎవరో రఫా రఫా అని ఫ్లెక్సీ పెట్టినందుకు, ఎవరో వాళ్ళ ఇల్లు సామాన్యులు పెట్టినందుకే అంత కోపం వస్తే, మరికొందరు కీలకమైన బాధ్యతల్లో ఉన్నోళ్ళు, కీలకమైన స్థానాల్లో ఉన్నోళ్ళు మక్కెలు ఇరగొడతాం, కీళ్ళు అరగదీస్తాం, ఒక్కొక్కరిని మేము దలుచుకున్నామంటే మీ చేతిలో గీతలు కూడా ఉండవు. మరి ఇవన్నీ దీని మీద కూడా మేడం స్పందిస్తే బాగానే ఉంటుందేమో అని సాటి ఆంధ్రప్రదేశ్ పౌరుల కోరిక. ఎవరో సామాన్యులు రఫా రఫా అంటే మేడం సీరియస్ అవుతున్నారు కదా, మరి కీలక స్థానాల్లో ఉన్నవాళ్ళు మక్కెలు ఎరగదంతాం, కీళ్ళు ఎరగదంతాం, ఒక్కొక్కరిని సంగతి తేలుస్తాం, మీ చేతిలో గీతలు కూడా కనపరావు. మరి ఇవన్నీ దీని మీద మేడం గారు ఏమైనా స్పందించేది ఉంటుందా? సరే, మనం ఎంత రాజకీయ నాయకులమైనా కీలకమైన మంత్రిత్వ శాఖలు నిర్వహిస్తూ ఉన్నప్పుడైనా మరి ఇటువంటి మాటలు మాట్లాడే వాళ్ళ గురించి ఏమీ స్పందించకుండా ఎవరో సామాన్యులు రఫా రఫా అని పెట్టారు ఏదో కార్యకర్తలు అనుకుంటే కార్యకర్తల మీద అంత కోపం చూపెడితే, మరి ఇట్లాంటి ప్లేస్లో ఉండి ప్రభుత్వంలో ఉండి బాధ్యతగా ఉన్నటువంటి మాటలను మాట్లాడే వాళ్ళ మీద మరి ఎలాంటి అభిప్రాయం వ్యక్తం చేయాలో మేడం గారు ఆలోచించాలి.